హాయ్ అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే కూరగాయలు అన్ని రకాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అదిగో బెండకాయలు కూడా ఉన్నాయి. బెండకాయలు కోస్తున్నాం. ఫస్ట్ చెట్టుకి 2 కాయలు, 1 కాయ అలా ఉన్నాయండి. మొన్న పోయినసారి కోసాం కదా, అవి కొంచెం పావు కిలోకి తక్కువ ఉంటాయండి. ఈసారి పావు కిలో రావచ్చు. అన్నీ ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, మునక్కాయలు ఉన్నాయి. మునక్కాయలు లాస్ట్ కాపండి, ఇంకా అయిపోయి లాస్ట్లో కాయలు ఉన్నాయి, అవి కూడా కోస్తాము. ఈ చెట్లు, ఈ బెండ చెట్లు ఒక 10 చెట్లు ఉంటాయండి మొత్తం. అంతవరకే ఉన్నాయి. ఇంకా కొంచెం వేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వస్తాయి కాయలు. విత్తనాలు నాటాలండి మళ్ళీ వేసాం కానీ ఇప్పుడు ఏంటంటే బయట నుంచి ఏదో చిన్న ఎలుకలు అలాంటి పిట్టలు ఏయో మొత్తానికి విత్తనాలు వేస్తే తినిపోతున్నాయండి. చిన్న ఈ తోటకూర విత్తనాలు అలాంటివి అంటే చీమలు అలా తింటున్నాయి, ఉంచటం లేచినాయి. గోంగూర చెట్లు కూడా వేస్తుంటే విత్తనాలు ఏమవుతున్నాయో తెలియట్లేదు మొత్తానికి. కాకర, ఇది పక్కన కాకర చెట్టు అండి. పొట్ల చెట్టు వేసాము, బీరకాయ చెట్టు వేసాము. 2 రకాల కాకరకాయలు ఉన్నాయండి. చిన్న పొట్టి కాయలు ఒకటి, మామూలుగా పెద్ద పొడుగు కాయలు ఒకటి అవి ఉన్నాయి. 2 రకాలు ఉన్నాయి. ఇదిగో చూడండి, పావు కిలో ఉంటాయండి ఖచ్చితంగా. ఈ పావు కిలో ఉన్నాయి. ఇదిగో కాకరకాయలు ఉన్నాయి. ఇదివరకు పెద్దగా చాలా లావు అయిందా కొంచెం కదా, ఇప్పుడు కొంచెం సైజు తక్కువలోనే కోస్తున్నాము. ఈ కాయలు కాకరకాయలు ఏంటంటే మొత్తం 4 సార్లు 5 సార్లు కోసాము. ఈ 4-5 సార్లు కూడా అసలు ఎప్పుడంటూ చేయలేదండి. అన్నీ మామూలుగా టమాటాలు వేసి కూరలాగే వండాము. చాలా రుచిగా బాగుంటుంది ఈ కాకరకాయలు బాగుంది. కానీ ఇంకా లేతగా ఈసారి కొంచెం లేతగా కోస్తున్నాము. ఇది కూడా కూరలాగే చేస్తాము, అసలు ఎప్పుడంటూ చేయలేదు. బాగా టేస్ట్గా బాగుంటుందండి. విత్తనాలు ముదరకుండా వండుకుంటే ఇంకా బాగుంటుంది. ఎప్పుడంటే ఏంటంటే కొంచెం ముదిరినాక కోసుకొని విత్తనాలు ముదిరినా ఏం కాదు, బాగుంటుంది. మనం కూర టైప్లో చేసుకోవాలంటే కొంచెం లేతకాయ అయితే టేస్ట్ బాగుంటుంది. పైన అది అంతా గీకేయాలండి.
ఇదిగో బీరకాయలు ఉన్నాయి, రెండే రెండు ఉన్నాయండి. కొంచెం ఏదో సన్నగా ఉంది, కొంచెం పొట్టిగా ఉన్నాయి, ఇంకా ముదిరిపోతాయి ఉంచితేనని చెప్పని ఈ రెండు కాయలు కూడా కోస్తున్నాము. రెండు కాయలే కాసినాయండి ఈ బీరకాయలు. అదిగో రెండే ఉన్నాయి. టమాటాలు ఉన్నాయండి, టమాటాలు కూడా కోస్తున్నాము. ఈ టమాటాలు మొన్న వర్షాలకి ఏంటంటే తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్కి పూత పిందెలు అవన్నీ రాలిపోయినాయి. రాలిపోయి కొన్నే ఉండి ఇప్పుడు మళ్ళీ పూత వస్తే ఇంకా మళ్ళీ కాపు వచ్చిద్ది. ఆ ఉండకాయలు కొన్ని అవిగో పండినాయండి, అవి కోస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ అంతా పూత చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, అవి కోస్తున్నాము. ఇవి కూడా టమాటాలు కూడా ఒక పావు కిలో ఉంటాయండి, పావు కిలో కాయలు ఉంటాయి. అంత చిన్న చిన్న కాయలు, అంత లావు రాలేదు. ఇది నాటు టమాటా అనుకుంటా. ఇవి కోస్తున్నాం, అంత చిన్నగా ఉన్నాయి, చిన్న కాయలే పండిపోయినాయి. చూడండి ఎలా పండినాయో. కొన్ని అయితే పురుగులు ఏయో తిన్నట్టుంది. అవి వచ్చినాయండి, పావు కిలో ఉంటాయి. పోతే ఇంకా దొండకాయలు ఉన్నాయండి. దొండకాయలు అంటే ఎక్కువేం లేవు, చట్నీ చేసుకోవటానికి సరిపోతాయి, కొంచెమే ఉన్నాయి, పావు కిలో కూడా లేవు, తక్కువే ఉంటాయి. ఇంకా ఎందుకంటే ఉంచితే ఇంకా అవి కూడా ముదిరిపోతాయి కదా. వెనక అంతా చిన్న పూతలు ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు పూత ఉంది, అందుకని ఇంకా అవి కూడా కోసేస్తున్నాము. చెర్రీకాయలండి కొన్ని ఉన్నాయి, చెట్టు కాపుకొచ్చిన కాడ నుంచి చెర్రీకాయలు వస్తానే ఉండయి, కోసుకుంటానే ఉండాము. ఫస్ట్లో కొన్ని మరిన్ని వచ్చినాయి, తర్వాత ఒక 5-6 కాయలు అలా వస్తున్నాయి. అదిగో ఎర్రగా పండి ఎలా ఉన్నాయో చూడండి. ఈ తీపి అయితే ఉండవు కానీ కొంచెం పుల్ల పుల్లంగా సప్పసప్పంగా ఉంటాయండి. ఆరోగ్యానికి మంచిదే కదా ఇవి, అందుకని పిల్లలు తింటారు ఇవి. జాంకాయలు ఏమన్నా ఉన్నాయని చూడాలండి, ఇంతకుముందు కోసాం కదా. ఉన్నాయి పిందెలు, చాలా పిందెలు ఉన్నాయి. పైన ఏమన్నా ఉందేమో. ఇవి కొంచెం అంత మగ్గకుండా కొంచెం ఒక మాదిరిగా దోరకాయ కోస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ పురుగులు అలా ఉంటాయేమోనని చెప్పని. అదిగో దోరకాయ బాగుంది, అది కోసాము. ఒక్క కాయ ఉందండి. ఈ గోంగూర చెట్లు అండి, ఇవన్నీ కట్ చేసాము, ఎందుకంటే ఇక ముదిరిపోయినాయి, అందుకని కట్ చేసాము. ఒకవేళ వస్తే చిగురు వస్తే వచ్చింది, లేకపోతే ఇంకా తీసేసి మళ్ళీ ఇత్తనాలు వేసుకోవాలండి. చెప్పా కదా ఇత్తనాలు వేస్తున్నాం, వేస్తుంటే మళ్ళీ ఏదో తినేసి వెళ్ళిపోతున్నాయి, ఉంచటం లేదు. అందుకని ఇంక చుట్టూరు ఏదన్నా వేయాలా.
అదిగో మునక్కాయలు చూడండి. ఇంక ఈ లాస్ట్ కాపండి. ఇంకా ఈ మిగిలిన కాయలు ఇయ్యాను. అవి ఏంటంటే ఇంకా ఇప్పుడు కాయలు ఎక్కడ చూసినా కానీ ఏదన్నా ఒకటి అర ఉంటే అవి ఎట్లా ఉన్నాయి అంటే పైన కొంచెం తెల్లగా ఉన్నాయి పైన చెక్కు. అదిగో చూడండి, కాయలు చాలా ఉన్నాయి. అది అట్లా తెల్లగా ఉన్నాయి. పైన గీకేస్తే మళ్ళీ బాగానే ఉన్నాయండి. ఇదిగో కరివేపాకు చెట్టు చాలా పైకి వెళ్ళిపోయిందండి. కొమ్మ కొమ్మ కోసాము. కరివేపాకు చాలా పెద్దగా వాసన కూడా బాగుంటుందండి. ఈరోజు కోసాము ఈ కూరగాయలన్నీ కోసామండి. ఇదిగో కరివేపాకు, మునక్కాయలు, కాకరకాయలు, బీరకాయలు, టమాటాలు, బెండకాయలు, దొండకాయలు, చెర్రీకాయలు, జామకాయ ఒకటి కోసామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.